హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా టమాటా పుదీనా పచ్చడి తయారు చేసుకుందాము. ఈ పచ్చడి అన్నంలకైనా టిఫిన్లకైనా మస్తు మంచిగా ఉంటుంది, ఆరోగ్యాన్ని కూడా మస్తు మంచిది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ టమాటా పుదీనా పచ్చడి తయారు చేసుకొని చూడండి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ టమాటా పుదీనా పచ్చడి చేయడానికి ముందుగాల స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో పావే నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక 3 చెంచాల పల్లీలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలను ముక్కలా కట్ చేసుకొని కడాయిలో వేసుకొని మామూలు మంట మీద ఈ పచ్చిమిరపకాయలు కొంచెం తెల్ల బొబ్బలు వచ్చి కొంచెం తెల్లబడదాకా వేంపుకోవాలి. ఇవి వేగినాక సగం చెంచా జీలకర్ర వేసుకొని జీలకర్రను కూడా దూరగా వేంపుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఇదే కడాయిలో ఒక 7-8 వెల్లిపాయలు వేసుకోవాలి. అట్లనే ఒక పావు కిలో టమాటాలను ముక్కలు కట్ చేసుకొని వేసుకొని మామూలు మంట మీద ఈ టమాటాలను ఉడికి కొంచెం దగ్గరకు వచ్చేదాకా వేంపుకోవాలి. ఇక టమాటాలు కొంచెం దగ్గరికి వచ్చినాయి కదా, ఇక ఇప్పుడు దీంట్లో శుభ్రంగా కడుక్కున్నటువంటి పుదీనాకును వేసుకోవాలి. వేసుకొని మామూలు మంట మీదనే ఈ పుదీనాకు అనేది మంచిగా ఉడికి కొంచెం దగ్గరకు వచ్చేదాకా అట్లనే వేంపుకోవాలి. ఇక టమాటా పుదీనా వేగి మంచి దగ్గరికి వచ్చింది కదా, ఇక ఇప్పుడు దించి పక్కకు పెట్టుకొని కొద్దిసేపు చల్లారనియ్యాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో మనం వేంపుకున్న పచ్చిమిరపకాయలు, పల్లీలను వేసుకోవాలి. అట్లనే ఒక చిన్న రెబ్బ నానబెట్టుకున్న చింతపండును వేసుకోవాలి. అట్లనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని వీటన్నిటిని కొంచెం కచ్చపచ్చ గ్రైండ్ పట్టుకోవాలి. ఇక కచ్చపచ్చ గ్రైండ్ పట్టుకున్నాక ఇప్పుడు దీంట్లోనే మనం వేంపుకున్న టమాటా పుదీనాను వేసుకోవాలి. టమాటా పుదీనా వేసుకొని ఇప్పుడు వీటిని మెత్తని పేస్ట్లా గ్రైండ్ పట్టుకోవాలి. గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు దీంట్లో పోపు కావాలి. ఇక పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో ఒక పావే నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక చెంచా శనగపప్పు, పావు చెంచా జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు వేసుకొని తక్కువ మంట మీద వీటిని దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి దూరగా వేగినాక 3-4 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని వీటిని కూడా దూరగా వేంపుకోవాలి. ఇక మిరపకాయలు వేగినాక కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకును కూడా దూరగా వేంపుకోవాలి. ఇక అన్నిటిని మంచిగా వేంపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ పట్టుకున్న టమాటా పుదీనా పచ్చడి వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారు వీడియోలో మనకు టమాటా పుదీనా పచ్చడి అనేది తయారైపోయింది. ఇవన్నీ మంచిగా కలిసిపోయినాక స్టవ్ బంద్ చేసి దించి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరమైన టమాటా పుదీనా పచ్చడి తయారైపోయింది. ఈ పచ్చడి అన్నంలకైనా మనం చేసుకునే ఏ టిఫిన్లకైనా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ టమాటా పుదీనా పచ్చడి తయారు చేసుకొని చూడుర్రి. మస్తు తొందరగా అవుతుంది, అల్కగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది.